హలో అందరికీ నమస్తే. నా పేరు పవన్. మా రుద్రవెల్లి విలేజ్, బీబీనగర్ మండల్, యాదాద్రి భువనగిరి డిస్టిక్. ఇది మా ఊర్లో ఉన్న బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, అది మా ఊరు. అయితే ఈ బ్రిడ్జ్ వాన వర్షాకాలం వస్తే చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. వరద పైనుంచి పోతుంది, వా వాహనాలు పోనీకి ఇబ్బంది అవుతుంది. సో అక్కడ కనిపిస్తుంది బ్రిడ్జ్ స్టార్ట్ చేసారు. స్టార్ట్ చేసి కూడా దగ్గర దగ్గర ఒక స్టార్ట్ చేసి దగ్గర దగ్గర ఒక పన్నెండు సంవత్సరాలు అయిపోయిందంట ఆ బ్రిడ్జ్. ఇంతవరకు పూర్తి కాలేదు, ఇంకా నడుస్తూనే ఉన్నాయి పనులు పన్నెండు సంవత్సరాల నుంచి. ఇగో ఇది పరిస్థితి, రోడ్ పరిస్థితి. వరద వచ్చిన ప్రతిసారి ఇట్లనే ఉంటుంది, రోడ్ అంతా ఖరాబ్ అవుతుంది. ఉన్నప్పుడు స్టార్ట్ చేసారు, స్టిల్ ఇంకా పెండింగ్లోనే ఉంది. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి కూడా వన్ ఇయర్ అవుతుంది, ఇంతవరకు పని అయితే అయినట్టు ఏం కనిపిస్తలేదు. దీని తర్వాత స్టార్ట్ చేసిన బ్రిడ్జ్లో అటు ఒక బ్రిడ్జ్ ఉంటుంది, ఆవు ఇటు సైడ్ పిలాయిపల్లి అని ఒక బ్రిడ్జ్ ఉంటుంది, ఇటు సైడ్ బట్టుగూడెం అని ఒక బ్రిడ్జ్ ఉంటుంది. ఆ రెండు బ్రిడ్జ్లు అయిపోయినాయి, కానీ ఈ ఈ బ్రిడ్జ్ ఇంకా పెండింగ్లోనే ఉంది. సో నా నా యొక్క చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియోని వీలైనంత వరకు షేర్ చేయండి. కా రేవంత్ రెడ్డి వరకు పోవాలని నేను కోరుకుంటున్నా ఈ వీడియో. సో ప్లీజ్ షేర్ చేయండి ఈ వీడియోని. అయ్యో ఇది ఈ రోడ్డు పరిస్థితి. ఇటు నుంచి అటు పోనీకి ఇబ్బంది అవుతుంది. వాన వస్తే మొత్తం కొట్టుకుపోతుంది. ఇక్కడ టెంపరీకి ఆడ డాంబర్ తెచ్చేస్తారు, అయిపోతుంది. దీన్ని పట్టించుకునేటోళ్ళు లేరు. పర్మనెంట్ సొల్యూషన్ అనేది ఏది లేదు. టెంపరీగా దీనికి డాంబర్ తెచ్చేస్తారు, వెళ్ళిపోతారు. వర్షాకాలం పోగానే మళ్ళీ పాత ముచ్చటికే వస్తుంది.